హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇన్ని రోజులు వీడియో పెట్టట్లేదు అక్క, ఏమైపోయావు అని అడిగారు కదా. నేనైతే బాగానే ఉన్నాను. రాత్రి వచ్చిందనమాట మీరు పెట్టే కామెంట్ నాకు. ఇన్ని రోజులు నా వీడియోలో నోటిఫికేషన్స్ ఆగిపోయాయి, నాకేం రావట్లేదు అనమాట. అంటే గంట సింబల్ మీద ఇలా ఒకటి రెండు మూడు అలా చూపించింది, అవి క్లిక్ చేస్తే మాత్రం ఏం చూపించట్లేదు అనమాట. రాత్రి అయినా వైటీ స్టూడియోలో వచ్చింది, ఇన్ని రోజుల నుంచి ఏం రాలేదు. నేను అనుకుంటానే ఉన్నాను వీడియో పెట్టట్లేదు, వీళ్ళు కామెంట్లు పెడుతున్నారు నాకు రావట్లేదు అనేసి. నేను వేరే వాళ్ళ ఫోన్లో చూస్తున్నాను, కానీ రిప్లై ఇస్తే మళ్ళీ దాని నుండే కదా మీకు వచ్చింది, నా నుండి రాదు కాబట్టి మళ్ళీ ఏమనుకుంటారో ఏంటనేసి ఇంకా రిప్లై కూడా ఇవ్వలేదు. కొంచెం ఖాళీ ఉండట్లేదు అనమాట, అందుకనేసి వీడియోలు అయితే పెట్టట్లేదు. చాలా బిజీ అయిపోయాను. ఒక డ్యూటీ పర్పస్ మీద తిరుగుతున్నా వెళ్తున్నాను అనేసి అన్నాను కదా అప్పుడు లాస్ట్ వీడియోలో. అది వెళ్ళాను అనమాట. పని అయితే అయ్యింది, పని జరిగింది. అదే సూపర్ మార్కెట్లో అనమాట. సూపర్ మార్కెట్లో స్టాఫ్ ఉంటారు కదా, అలా వెళ్తున్నాను. నేను వెళ్ళిన రోజు ఒక ఆమె వచ్చింది, ఒక ఆమెకి రమ్మని చెప్పారంట. ఆమె అయితే వెళ్ళలేదు. ఆమె వెళ్ళకపోవడం వల్ల నేను వెళ్ళడం వల్ల నాకు ప్లస్ అది నాకు ఇచ్చారు. ఎక్కడైతే వేకెన్సీ లేదన్నారో అక్కడ మాత్రమే ఉందన్నారో. మాకు ఇక్కడ నుండి నేను వెళ్ళే దగ్గరికి నలభై నిమిషాలు అనమాట నడిచి వెళ్తేని. ఆటో అయితే ఏమి ఎక్కట్లేదు, నడిచే వెళ్తున్నాను. అది కాకుండా ఒక వారం మార్నింగ్ షిఫ్ట్, ఒక వారం అదే సెకండ్ షిఫ్ట్, ఫస్ట్ షిఫ్ట్ అలా వేస్తూ ఉన్నారు. ఫస్ట్ అయితే సిక్స్ అయ్యేసరికి అక్కడ ఉండాలి, అంటే నేను ఫైవ్ ట్వంటీ అలా బయలుదేరాలన్నమాట. నేను వెళ్ళిన కాడ నుంచి సెట్టింగ్ మారింది, అది ఇది అంటూ sir one hour two hour అలా ఎక్స్ట్రా చేయించుకుంటున్నారు. ఇంక ఇంటికి వచ్చేసరికి ఐదున్నర అలా అయిపోతుంది టైము. ఇంకా నాకు పని పెద్ద అలవాట్లేదు కదా, అక్కడ చేసి చేసి రావడం వల్ల నీరసం వచ్చేసి ఇంక వీడియోలు అవి ఏం తీయలేకపోతున్నాను. పిల్లలు వచ్చిన తర్వాత ఇద్దామని అనుకున్నాను. పిల్లలు ఐదో తారీఖున వచ్చారు, అమ్మమ్మ పిల్లలను. ఇంక వాళ్ళు వచ్చిన తర్వాత పని ఇంకా ఎక్కువైపోయింది. ఇది ముందంటే ఇద్దరమే ఉండేవాళ్ళం కాబట్టి పర్వాలేదు, ఇంకా పని ఎక్కువైపోయింది. అమ్మమ్మ ఎంత వంట చేసినా ఇంక బట్టలు ఉతకడం, గిన్నెలు కడుక్కోవడం అవి ఇవి బోల్డు అన్నీ ఉంటాయి కదా, ఇంకా అవి చేసుకుంటున్నాను. అది కాకుండా సూపర్ మార్కెట్ అంటే నుంచునే ఉండాలి, కూర్చోడానికి అయితే అస్సలు ఉండదు. నైన్ అవర్స్ అన్నారు కానీ ఎక్కువే చేయించుకుంటున్నారు. మళ్ళీ రేపు ట్వెల్వ్ అవర్స్ డ్యూటీ అంట, ఏదో కొంచెం ఎక్కువ ఉంది పని చెయ్యాలి అనేసి అన్నారు సారు. నుంచి పెట్టడానికి ఖాళీ లేదని చెప్పాను కదా, జాయిన్ అయిన పదిహేను రోజుల వరకు అయితే వీక్ ఆఫ్ ఇవ్వరంట. ఇంక నిన్నటికి పదిహేను రోజులు అయ్యింది. ఇంక ఈరోజు వీక్ ఆఫ్ ఇచ్చారనమాట. ఇంక అందుకే ఈరోజు ఇంటి దగ్గర ఉన్నాను. మళ్ళీ రేపటి నుంచి ఎప్పుడు సార్ వీక్ ఆఫ్ ఇస్తే అప్పుడే తీసుకోవాలి, ఇంక అప్పుడే వీడియో పెడతాను. మీరు నన్ను ఎంత మిస్ అవుతున్నారో మీ కామెంట్లు నేను అంతకంటే ఎక్కువే మిస్ అవుతున్నాను. నేనైతే బాగున్నాను. నా కళ్ళు ఎలా ఉన్నాయని అడిగారు నజీమా గారు. పర్వాలేదండి, బాగానే ఉన్నాయి. స్పెట్స్ అయితే ఇచ్చారనమాట డాక్టర్ గారు. హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదా, ఇంకా స్పెట్స్ పెట్టుకున్నాను కదా, డస్ట్ అది ఏమి వెళ్ళట్లేదు. ఇప్పుడైతే పెట్టుకో పెట్టుకోలేదు, రూమ్లోనే ఉన్నాను కదా, బయటికి వెళ్ళేటప్పుడు పెట్టుకుంటున్నాను అనమాట. ఈ వీడియో అప్లోడ్ అవుతుందో లేదో కూడా తెలీదు, నిన్నటితో బ్యాలెన్స్ అయిపోయింది. కొంచెం అయితే ఉన్నదనమాట నెట్. ఇంకా దాంతో పెట్టి చూస్తాను, అయితే అయినట్టు లేకపోతే లేనట్టు. మిషన్ తెచ్చుకున్నాను కుడదామని, కానీ అసలు ఖాళీ ఉండట్లేదు. బ్లౌజులు మాత్రం తీసేసుకున్నాను. సూపర్ మార్కెట్లో చేస్తున్నాను అన్నాను కదా, అక్కడికి వచ్చే కస్టమర్స్ని పరిచయం చేసుకుని వాళ్ళ దగ్గర తీసుకుని తెచ్చేసాను కుడదామని. ఒక్కటే కుట్టించాను, ఇచ్చిన వారానికి ఇచ్చాను బ్లౌజు. కట్ చేయడానికి తెచ్చిన రోజే కట్ చేశాను, కానీ రోజు కొంచెం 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 కుడతా ఉన్నాను అనమాట. ఏదో అనుకున్నాను అది ఇది చేసేద్దామని, కానీ రెండిట్లో ఏదో ఒకటే కుదిరిద్ది, రెండు కుదరవు అనుకుంటాను. సెకండ్ షిఫ్ట్ అయితే కూడా కొంచెం కష్టమే అవుతుంది. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి తొమ్మిది అలా అవుతుంది అనమాట. ఇంకా ఆ టైంలో ఇంకేం చేసుకుంటాం, తిని పడుకుంటాం కదా. ఈ రూమ్లో కొంచెం ఇరుగ్గా ఉంటుంది కదా, రూమ్ మారిన తర్వాత పెడదాంలే అనుకున్నాను. కానీ మీరు కొంచెం టెన్షన్ పడుతున్నారు కదా నా గురించి ఎలా ఉన్నానని. నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలి. నాకు కామెంట్లు పెడతా ఉండండి, సరేనా సిస్టర్స్? మిమ్మల్ని అయితే మీ కామెంట్లని మిమ్మల్ని కూడా నేను మిస్ అవుతున్నాను. ఇదే ఇవాళ వీడియో అంటే మీకోసమే పెడుతున్నాను. రూమ్ మారిన తర్వాత పెడదాంలే అనుకున్నాను. అదే కాకుండా ఛానల్ స్టార్ట్ చేసి వన్ అదే వన్ ఇయర్ అయిపోయింది మొన్న ఏడో తారీఖుకి. ఇంకా ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయింది నాకు. కానీ పెట్టడం అయితే మా అన్న పెడతాను, మీరు చూడండి. నాకు వీడియోస్ ఎలా ఉన్నా అనేది కామెంట్ పెట్టండి.